Welcome to Swaraj News. దేశంలో ప్రతి సెకనుకు ఒకరికి క్షయవ్యాధి సోకుతున్నదని, ప్రతిరోజు దేశవ్యాప్తంగా వెయ్యి మంది క్షయవ్యాధితో మరణిస్తున్నారని, ప్రజలకు పలు జాగ్రత్తలు తీసుకోవాలని ప్రపంచ క్షయవ్యాధి నివారణ దినోత్సవం సందర్భంగా వరంగల్ ములుగు రోడ్లోని వర్మ చెస్ట్ హాస్పిటల్లో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా Varma chest hospital doctor M Srinivas Varma మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం మార్చి ఇరవై నాలుగున నిర్వహించబడుతున్న భయంకరమైన అంటువ్యాధైన టీబీ ప్రత్యేకమైన చర్యలను తీసుకోవాలని, రోజువారీగా ఎక్కువ దగ్గుగా ఉంటే వైద్యుని సంప్రదించాలని ఆయన సూచించారు. దగ్గు, దమ్ము, ఆస్తమా, ఛాతీలో నుండి నీరు లాంటివి అన్ని రకాల ఛాతీ వ్యాధులకు అత్యాధునికమైన ల్యాబ్ పరికరాలతో ప్రజలకు అందరికీ అందుబాటులో మన హనుమకొండ ములుగు రోడ్డు గాయత్రి కాలేజ్ లైన్ నందు వర్మ చెస్ట్ హాస్పిటల్ని వినియోగించుకోవాలని తెలిపారు.
నేను అందరికీ నమస్కారం. నేను doctor Srinivas Varma, Varma chest hospital, Mulugu road, Hanamkonda. ఈరోజు ప్రపంచ టీబీ క్షయ వ్యాధి దినోత్సవం సందర్భంగా ప్రపంచంలో అతి పురాతనమైన వ్యాధి టీబీ. టీబీ మమ్మీస్కి, ఈజిప్షియన్ మమ్మీస్ కూడా ఉందని మనం ఆల్రెడీ ప్రూవ్ చేసినాం. టీబీ దాదాపు పది లక్షల సంవత్సరాల క్రితం నుంచే మనుషుల్లో ఉంది. మనుషుల కన్నా ముందు జంతువులకు కూడా ఉండే, బొవైన్ టీబీ అట్లా టీబీ ఉండేది. ఆ తర్వాత మనుషులకు వచ్చింది. ఈ మనుషులకు వచ్చిన తర్వాత ఎలా గుర్తుపడతాం? ఇది మామూలుగా ఇంతకుముందు ఎట్లుండే అంటే వెయిట్ తగ్గడము, సాయంత్రం జ్వరం రావడము, లేకపోతే దగ్గు, దగ్గుతో పాటు ఆకలి లేకపోవడము, దాంతోపాటు కొంత రక్తం పడే సిమ్టమ్స్ ఉండేది. కానీ ఈ రోజులో ఈ మధ్యలో ఈ కరోనా వచ్చినప్పటి నుంచి ఈ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నుండి దాదాపుగా అలాంటి సిమ్టమ్స్ ఏం లేకుండా డైరెక్ట్ వస్తుంది. చాలా comparatively two thousand twenty two వరకు ఉన్న కంటే two thousand twenty three, twenty four, twenty ఫైవ్లో చాలా ఎక్కువైంది. ఒకప్పుడు నెలంతా చూస్తే ఒక ఫోర్ are five members చూస్తే ఎక్కువ ఉండేది. కానీ ఇప్పుడు almost daily one two patients వస్తున్నారు ఆల్మోస్ట్. సో చాలా ఎక్కువైపోయింది. అందరు కూడా కాషియస్ ఉండాలి, ఇంక్లూడింగ్ మైసెల్ఫ్. ఎవరైనా కూడా మాకే రిస్క్ ఎక్కువ ఉంటుంది, డాక్టర్స్కి ఇంకా రిస్క్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ మంది పేషెంట్లతో మేమే ఉంటాం, మీ అందరు ఇంకా భయపడకుండా దూరం దూరం ఉంటారు. సో మేమే ఉంటాం కాబట్టి డాక్టర్లు కూడా కాషియస్ ఉండాలి. దాంతోపాటు ఇది స్ప్రెడ్ అవ్వడానికి ఎక్కువ వరకు హెల్త్ కేర్ వర్కర్స్ అండ్ దాంతోపాటు సెలైన్స్ సారీ సెలూన్స్ సెలూన్స్ అంటే మామూలు మంగళ షాపులు కానీ లేకపోతే బ్యూటీ పార్లర్ కానీ ఎక్కువ మందికి ఎక్స్పోజర్ ఉంటుంది. అండ్ తర్వాత టీచర్స్కి సంబంధించిన స్టూడెంట్స్ను ఐడెంటిఫై చేయడంలో చాలా ఇంపార్టెంట్. ఇలాంటి కమ్యూనికేబుల్ వాళ్ళు ఎక్కడైతే ఉంటారో అక్కడ ఎక్కువగా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. దీన్ని గుర్తుపట్టడం ఎలా అంటే, దగ్గు వచ్చినాక చాలామంది ఏం చేస్తారంటే చాలా రోజుల దాకా ఆ టాబ్లెట్ ఈ టాబ్లెట్ ఆ టాబ్లెట్ వాడుతూ ఉంటారు. సరే, వాడితే వారం రోజులు చూడాలి. వారం రోజుల తర్వాత డాక్టర్ చెప్పినా చెప్పకపోయినా ఒక ఎక్స్రే అయితే కంపల్సరీ తీసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కంపల్సరీ ఎక్స్రే తీసుకోవాలి. మిగతా హీమోగ్రామ్, ఈఎస్ఆర్ అలాంటి టెస్టులు చేయించుకోవాలి. దాంతోపాటు ఈ ఎప్పుడైతే ఇంట్లో ఎవరికైనా టీబీ ఉందనుకోండి, సో ఇంటి పక్కలకు కానీ మన క్లోజ్ ఫ్రెండ్స్ కానీ లేకపోతే క్లోజ్ రిలేటివ్స్ కానీ ఎవరికైనా ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడు మన దగ్గర ఉన్నట్టయితే మనం కూడా టెస్ట్ చేయించుకోవాలి. ఇప్పుడు కొత్త కొత్త టెస్టులు వచ్చినాయి. ఇంతకుముందు ఏంటంటే X-ray and Mantoux, E S R and sputum for A F B. A F B అనేది యాసిడ్ ఫాస్ట్ బాసిల్లై అనే దాంతో వస్తుంది. దాన్ని రికగ్నైజ్ చేయడానికి చాలా ఎక్కువ టైం పట్టేది. కానీ ఇప్పుడు చాలా తొందరగా వచ్చిన జీన్ టెక్నాలజీ అండ్ తర్వాత కల్చర్ టెక్నాలజీ అండ్ చాలా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చే టెస్టులు వచ్చినాయి. సో అవి చేయించుకుంటే కన్ఫర్మేషన్ అవుతుంది. సో ఈ కన్ఫర్మ్ అయిన తర్వాత ఆరు నెలల కోర్సు కంపల్సరీ వాడాలి. ఆరు నెలలు వాడితే ninety nine point nine percent regular వాడిన వాళ్ళకి తగ్గుతుంది, హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతుంది. And four drugs two months and three drugs four months వాడే టెక్నాలజీతోని వాడే ట్రీట్మెంట్ ఉంటుంది. అండ్ ఒకవేళ సపోజ్ దీన్ని ఏంటంటే ఈ జీన్ టెక్నాలజీలో రిఫాంపిసిన్ ఐఎన్హెచ్ యొక్క రెసిస్టెన్స్ ఎట్లున్నది అంటే అది మందులు పనిచేస్తున్నాయా లేదా అని కూడా చెప్తున్నాం. సో అది ఒకవేళ అది ఉంటే దానికి సంబంధించిన second lines third third line drugs వాడాల్సి వస్తుంది. సో అవి వాడి మొత్తానికి భయపడాల్సిన అవసరం ఉండదు. కానీ వాడకపోతే ఇప్పటి వరకు ఎన్నో వ్యాధులు వచ్చినప్పటికి కూడా ఒక్క భారతదేశంలో, మన భారతదేశంలో ఒక్క నిమిషానికి ఒకరు చనిపోతున్నారు టీబీకి. ఓకే, ఫోర్టీన్ హండ్రెడ్ నుంచి fifteen hundred members per day చనిపోతున్నారు. కాబట్టి అందరం కూడా జాగ్రత్తగా ఉండాలి, అందరం కూడా ప్రికాషన్స్ తీసుకోవాలి. అందరూ మాస్క్ ఎవరైతే దగ్గు ఉంటుందో అది దగ్గు అయితే టీబీనా అనుకోవాల్సిన అవసరం లేదు. అంటిల్ అన్లెస్ ప్రూవ్డ్ అంటే మనం దాన్ని రికగ్నైజ్ చేసి దాన్ని గుర్తుపట్టేంత వరకు ఎవరైనా కూడా మాస్క్ ధరించాలి.
సో దగ్గున్న ప్రతి ఒక్కరు ధరించాలి, మనం ధరించడం కాదు. దగ్గున్న వాళ్ళు ధరిస్తే మనకు ఈజీ అవుతుంది. Prevention is better than cure. So prevention a first important. So మనకు రాకుండా చూసుకోవాలి. వస్తే ఎర్లీగా డయాగ్నోజ్ చేసుకోవాలి. ఎర్లీగా డయాగ్నోజ్ చేసిన తర్వాత నెక్స్ట్ కంటిన్యూస్ ట్రీట్మెంట్ వాడాలి. అండ్ దానికి న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోవాలి. అంటే మంచి ఆహారం, ఫ్రెష్ ఫ్రూట్స్ కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ, లేకపోతే నెక్స్ట్ మిల్లెట్స్ కానీ, సో శక్తివంతమైన ఫుడ్ తీసుకోవాలి. అట్లా తీసుకోవడంతో హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అవుతుంది.